కొడుకు నన్ను కాపాడమని చెప్పి ఆ సర్పమా నాకు బెదురు బెదురుగా మాట్లాడేది. ఎంత కష్టంలో ఉన్న రాజులు వారు, రాజులు ఎంత కష్టంలో ఉన్నా కూడా ఇతరి వాళ్ళ బాధ తీర్చేవారు. నలమహారాజుని, అమ్మా నువ్వు విషపురుగు, నేను రాజుని, నువ్వు నాకు కాటు ఇస్తే విషమును విలవరి నా ప్రాణం పోతాది కదా అని చెప్పి నేను అన్నాను. ఆ సర్పం ఏమన్నది, అయ్యా రక్షించిన వారిని నేను భక్షిస్తానా, అది తప్పు కదా తండ్రి, నీ కొడుకులకు పుణ్యం ఉంటుంది, నీ బిడ్డలకు పుణ్యం ఉంటుంది, నాకు కాపా ఈ మంటలకి కాపాడండి అని సర్పం ఎప్పుడు అన్నాదో, అమ్మా నువ్వు విషసర్పం కాబట్టి ఓ చంద్రాయుధం ఇస్తున్నాను, చంద్రాయుధానికి నువ్వు చుట్టుకోండి, నీళ్లు ఉన్న చోట వదిలి పెడతాను అని ఆ సర్పమును చంద్రాయుధానికి చుట్టుకున్నది.
సరే నాయన
ఎప్పుడు చుట్టుకున్నదో టికా కూడా అడిగి నుంచి ఆ మంటలే భగా భగ మంటలు మండుతున్నాయి.
చుట్టుకున్నాను.
గుట్టలు చెట్లు అని చెప్పి మంటలు ఎప్పుడు మండుతున్నావో ఆ మంటలు తగలకుండా మంటలకు తగలకుండా అడవిలోన వెళ్ళుతున్న నమ్మం రాఘవ రామ రామ అడవిలోన ఆ మద్దులేటి కొండలు దాటినాను రాఘవ రామ మద్దులేటి
రామ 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 రామ.
మహాదేవుని వృక్షము దాటినాను రాఘవ రామ రామ
సముద్రము.
రై రహినా రై రహినా ఆ సముద్రం ఒడ్డుకొచ్చాను.
సముద్రంలోకి వచ్చిన
అమ్మా సర్పమా, ఎండాకాలం రోజున ఇదిగో ఈ సర్పం ఇక సముద్రం ఒడ్డుకు వచ్చాను, వదులుతున్నాను.
అమ్మా వాము వాము వాము, నా మతిలో మాట.
ఆ ఆ
నన్ను ఏమన్నాడు దేశరుడు? బ్రాహ్మణుని నువ్వు భిక్షగానివి, నువ్వు ప్రేమ అడకదినే భిక్షగాని అన్న అంటున్నాను.
ఆ
అన్నదానికి ఈ ఒడ్డు మీద ఉంటే అతని కాడి తూగుకుంటాడా? ఆ కత్తితో నన్ను వెంటనే చంపుతాడు, నా ప్రాణం పోతుంది.
ఆ అనేకదండి. ఆ
నాయన నాకు నోటిలో జలం పడేదాకా తీసుకపోండి, అప్పుడు నాయన ఒళ్ళంతా చల్లగా ఉంటుంది, ఇచ్చిపెట్టి వెళ్ళిపోండి.
ఆహా చేసిన పుణ్యం చేతి చేయండి, నాయనానికి పుణ్యం ఉంటుంది అని చెప్పి ఆ సర్పమును ఎప్పుడు అన్నారు. నిజమే, చేసిన పుణ్యం కూడా నీటిలో వదిలిపెట్టి వెళతాను అని చెప్పి నలమహారాజుని ఆ చంద్రాయుధంతో భుజం పైన పెట్టుకొని సముద్రం వద్దకు వచ్చి, ఇదిగో అమ్మ సర్పమా, బొండిగల మండి జలంబులో నిన్ను వదులుతున్నాను, అమ్మాయికి వెళ్ళండి.
అవును సరే వదిలిపెట్టమన్నాను.
ఆ ఎప్పుడు వదిలిపెట్టాను?
అనగానే వదిలిపెట్టాడు. వదిలిపెట్టి వెనుక మళ్ళీ వెళ్తున్నాడు. ఇదే సమయం
ఆ
కోపంతోటి మాయ సర్పముని కాబట్టి అతని కాటు విచ్చాను నీళ్ళలో మునిగి, నీళ్ళలో మునిగి కాటు విచ్చి
జలముల మునిగి ఎప్పుడు కలిసి విషమును విచ్చిందో, హా సర్పమా సర్పమా సర్పమా, నీకు ఏమో ద్రోహము చేసినమ్మా సర్పమా,
రామ రాఘవ రామ.
నీకు ఏమి పాపము.
చేసినమ్మా సర్పమా. కరిసి విషమును విచ్చి సర్పము ఎప్పుడు వెళ్ళిపోయిందో అది మరి ఒక సర్పమును కాళ్ళు ఇచ్చానే. మరి ఆ సముద్రం నుంచి బయటకు వస్తున్నాను.
అవును.
ఎప్పుడు బయటకు వస్తున్నాను రూపురేఖలు మారుతున్నాయ్యా దైవమా,
రామ రాఘవ రామ.
అంత చందం మారిపోతాయుందా
ఆ ఓ నాయనా రామ రాఘవ రామ.
దైవమా. అందసందం మారిపోతున్నది, రూపురేఖలు మారిపోతున్నవి, కాళ్ళు సన్నగా, చేతులు సన్నగా, గర్భం పెద్దగా, రూపురేఖలు మారిపోయినాయే అయ్యలారా.
అవును అవును అవును. రామ రాఘవ రామ.
నా కొడుక వీరసేన రాజా
ఆ
కొడుకా, అయినా నా బిడ్డ ఇంద్రావతి, నా బిడ్డ
రామ రాఘవ రామ. ఓ నా బిడ్డ రామ రాఘవ రామ.
నా కాళ్ళ మీద పడితే బాధపడి చెప్పి కాళ్ళతో నన్ను చెయ్యెత్తుకొచ్చినాను బిడ్డ. ఈ టికాకుడి అడవిలో ఎవరు చూడని సావు వైదరమ్మా బిడ్డ.
ఆ అవును. రామ రాఘవ రామ.
ఎటు చూసినాడు ఉన్నది, ఎవరు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, మందలించే వాళ్ళు ఎవరు లేరు.
అవును.
నాకు సర్పము గరిసింది బిడ్డ అని చెప్పి బామా దమయంతి ఒకరు సావు ఒకరు చూడకుండా అవుతున్నది.
ఆహా అవును. ఆహా
దేవుడా, ఏమి ఘోరం ఇది! ఎవరి పాపము ఎవరి శాపము?
అవును.
దేవి దమయంతి, ఈ సర్పము గరిసిందని చెప్పని ఈ ఒడ్డు పైకి ఎప్పుడు వస్తున్నాను రూపురేఖ రూపురేఖలు మారిపోతున్నాయి,
ఆ మారిపోయినా చుట్టూలు తాగుతాను దగ్గతాను మాకు.
రూపురేఖలు మారిపోతున్నాయి, అందసందం మారిపోయి
అయోధ్యాపురి పట్నం వచ్చాను.
దూరం దూరం.
ఇక నల మహారాజుని నిజమైనటువంటి మాయ సర్పం కాబట్టి
ఆహా
అవు
శనేశ్వరుడు అంటే నాకు తెలియదు, మాయ సర్పం కాబట్టి రూపురేఖలు మారిపోయి ప్రాణం పోకుండా కాళ్ళు చేతులు సన్నగా గర్భం పెద్దగా అయినా అందసందం మారిపోయి ఉన్నాను.
అవు.
ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా నా సతి దమయంతి ఏమైందో, నా కొడుకు ఏమైందో, నా బిడ్డ ఏమైందో.
ఏమైనాను
అక్కడ ఎవరి పట్నం ఉన్నది? అయోధ్యాపురి పట్నం.
అవు.
రుత్రణ మహారాజు ఆ పట్నానికి రాజు. ఆ పట్టణం వచ్చి కుమ్మరింటికి వెళ్ళి ఒక చిప్పు అడుక్కొని ఆ ఇల్లు తిరుగుతున్నాను. తిరుగుతుండగా కొంతమంది వీడు పిచ్చివాడని చెప్పి ఆ పిల్లవాళ్ళు ఆ పిల్లవాళ్ళు కట్టెలు పట్టుకొని నా వెంట పడుతూ ఉన్నారు.
రాళ్ళతో దెబ్బలు కొడుతున్నారు. ఆ
అవ్వలారో అయినా నా వెంట పడుతూ ఉన్నారు. ఓ నాకు పిచ్చి
ఆ ఎంట పడతా ఉన్నారే అమ్మలారా.
వీడి పిచ్చివాడు మన ఊళ్ళోకి వచ్చిందని చెప్పి కట్టెలతో కొడుతున్నారు, రౌతులతో కొడుతున్నారు.
అవును. ఆ
నేను ఎంత బాధ నాకు వచ్చను ఓ దేవుడా,
రాజుల రాజుల వాడ అవ్వలారో.
ఏమంటా చెప్పవాలే ఓ దేవుడా, నేను
ఏమంటా
ఇది ఎవరి పాపము ఎవరి శాపము ఓ దేవుడా,
అమ్మలారా, ఎవరి పాపమో ఎవరి శాపమో అమ్మలారా.
అడవి కాసిన వెన్నెలాయరా ఓ దేవుడా, నాకు అడవి కాసిన
అడవి కాసిన వెన్నెలాయే ఓ దేవుడా.
కొడుకు ఒక చోట్ల, బిడ్డ ఒక చోట్ల, భార్య ఒక చోట, ఏ జంతువు ఏ సింహాలు అనుభవించినాయో
ఆ
మేము ఒకరి బాధ ఒకరు చూడక అవ్వాలారో
ఒకరి బాధ ఒకరు చూడగా అమ్మలారా.
మేమేమో ఉంటా ఉన్నాము ఓ దేవుడా.
ఓ దేవుడా, మేము ఏమో ఉంట ఉన్నాము ఓ దేవుడా.
అయ్యా దేవా సృష్టికర్త గొప్ప దేవుడా, మేము ఎవరికి ఏ పాపము చేస్తే ఏ ద్రోహము చేస్తుందని ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఈ పిచ్చివాడని చెప్పని అందరూ జన పిల్లవాళ్ళు ఎంట పడుతూ కొడుతున్నారు.
ఆ
ఆ ఊరిలో ఎవరున్నారు? రాజు అయోధ్యపురి పట్టమున మరి కొంతమంది అన్నం పెడుతూ కుమారి మరి కుమారి వాళ్ళ ఇంటికాడికి వచ్చి చిప్పాడుకొని అన్నం అడుక్కొని కొంతమంది వస్త్రాలు ఇస్తున్నారు, కొంతమంది అన్నం పెడుతున్నారు.
ఆ
రాజుగారి వద్దకు ఆ ఊళ్ళో గొప్ప రాజు ఋతుపర్ణ మహారాజు ఆ రాజు వద్దకు వచ్చాను. ఆ రాజు ఏమన్నాడు? అయ్యా మీరు ఎవరు అనగానే, నేను నిషధాగిరి పట్టణంలో ఉండేటువంటి నలమారుల కింద ఉండేటువంటి రథసారథిని.
ఆ
అయినా ఆ జూదంలో ఓడి భార్య పిల్లలు అడవికి వెళ్ళిపోయినారు. ఇక్కడ ఎక్కడ రాజు ఉంటాడో అక్కడ నేను ఉంటాను అని చెప్పని వచ్చాను తండ్రి చెప్పి అన్నాను. అయితే నువ్వేం చేస్తావంటే, అయ్యా ఎప్పుడు రథాలు మీకు పని ఉంటాయో అప్పుడు నేను రథం నడుపుతాను అని చెప్పి అన్నాను. అయితే నాకు అవసరమే మహారాజా, నాయన రథసారథి, నువ్వు ఊళ్ళో ఉండవద్దు, నువ్వు ఏడుస్తూ బాధపడకుండా తిరుగుతున్నావు కాబట్టి నువ్వు ఎవరి వద్ద అడుక్కో అడుక్కోవడము విధానం లేదు.
అవు ఆ అవు
ఇగో కాకుంటే నీ వ్యాధి సంభవించింది కాబట్టి నీ వ్యాధి ఇంకొకరు సంభవించకుండా ఆ కట్టకొమ్ము కమ్మల గుడిసె వేయిస్తున్నాను.
వర్ణము. ఆ ఆ
ఆ కమ్మల గుడిసెలో ఒక సాప ఇస్తున్నాను, ఒక గిన్నె మరి ఒక చెంబు నీకు ఇస్తున్నాను.
ఆ ఆ
ఈ కట్టకొమ్ముగా మీరు ఉండండి. రోజుకు పొద్దున మధ్యాహ్నం మరి చీకటపడంగా అన్నం పంపిస్తాను, ప్రథమతం తినుకుంటూ అక్కడనే మీరు ఉండమని చెప్పని ఆ రాజుగారు సెలవిచ్చాడు.
అవు. ఇదిగో ఒక సర్వీస్తున్నాను, తీసుకోండి.
సెలవు ఎప్పుడు ఇచ్చిండు?
ఒక చెంబిచ్చాను, ఈ ఊరవతల ఉండండి. ఎప్పుడన్నా నాకు రథానికి పని పడ్డప్పుడు నువ్వు రాండి.
అయినా గొప్ప రాజుని ఒక రా ఒక రోజు ఒక సమయమున భూమండలాన్ని పరిపాలించిన యువరాజును చక్రవర్తిని, ఎంతో మందికి అన్నం పెట్టిన దాతని ఈ రోజుకు సచ్చిన శవం వలె ఈ కట్ట కొమ్ముకు కమ్మల గుడిసెలో ఉండే ప్రాప్తం వచ్చాను.
ఆ. అవును. ఆ. ఆ.
ఏమి ఘోరం దేవుడా, నా బ్రతికింత చేశావు. తల్లికి నోసుకోలేదు, తండ్రికి నోసుకోలేదు, కొడుకుకు దూరమయ్యాను, బిడ్డకు దూరమయ్యాను, చివరిగా భార్య కూడా దూరం అయిపోతే
రోగం వచ్చి ఊరవతల
నాకు చివరిగా ఈ వ్యాధులు సంభవించారు, ఏ ప్రజలు కూడా నా వద్దకు రాలేదు అని ఏడుస్తూ బాధపడుతూ ఆ కట్టకొమ్మ కమలగుడిసె కాడ ఉన్నాను.
ఆ ఆ ఆ
ఎప్పుడు ఉన్నానో దమయంతి గారు అయినా ఆ రా
ఘోర అడవిలో దమయంతిని మరి చక్రవర్తి మహారాజు తొడపైన పడుకొని ఉన్నాను.
ఆ
చక్రవర్తి మహారాజు నాకు చెప్పకుండా అదే ఊరుమా మొద్దు తీసుకువచ్చి నా తలపై తల కింద పెట్టి ఎక్కడో వెళ్ళిపోయాడు.
అవును.
అయ్యో నాదా, అయ్యో నాదా, ప్రాణనాదా, నన్ను వదిలి వెళ్ళిపోయినావా?
అయ్యో నాదా ప్రాణనాదా నన్ను వదిలి వెళ్ళిపోయినావా?
అడవిలోనా ప్రాణనాదా, మందాలించేవారు లేకపాయే.
అడవిలోనా
ఆ నాదా ప్రాణేశ్వర,
ప్రాణనాదా మందలించే వారు లేకపాయే,
మందాలించే వారు లేరు, మాటలాడే వారు లేకపాయే.
మందలించే వారు లేరు, మాటలాడే వారు లేరు నాదా.
చెట్లలో శక్తి గుట్టల్లో పడితే వేడ్చుకుంటూ వేడ్చుకుంటూ చేదీపురి పట్టణం వచ్చాను.
ఆహా
చేదీపురి పట్టణంలో మా చిన్నమ్మ ఇమలాదేవి,
ఆ
ఇమ్లాదే
ఇమలాదేవి వద్దకు రాగానే మా చిన్నమ్మ ఏమన్నది,
ఆ
అమ్మా ఆ
అమ్మా మీరెవరని పలికారు.
ఆ ఆ
మీరెవరని పలకగానే నేను దమయంతి చేతి కింద ఉండే దాసి పోమ్మని.
ఆ
మరి దమయంతినని నన్ను గుర్తుపట్టలేదు మా చిన్నమ్మ.
ఆ
నా రూపురేఖలు మారిపోయి పిచ్చి రూపకారమే వచ్చి
ఆ బ్రాహ్మణుడు
ఆ
నా వెంటికలు వెంట్లు కట్టి బట్టలు వికారంగా మాసి నా రూపురేఖలే మారిపోయిన దమయంతి అని చెప్తే ఎవరు నమ్ముతారని దమయంతి చేతి కింద ఉండే దాసిపోమ్మనమ్మ ఎప్పుడు పేరు చెప్పుకున్నాను.
ఆ
ఆ
పేరు చెప్పుకోమనమ్మా, మరి నువ్వేం పని చేస్తావని నన్ను అడిగారు.
ఆ అడిగారు.
చిన్న పిల్లలుంటే వాళ్ళ తల వార స్నానం పోసి అందమైన బట్టలు వేసి వాళ్ళ కడపార భోజనం పెట్టి పలక సంచులు చేతికి ఇచ్చి పాఠశాల పంపిస్తాను.
ఆ
ఆహా
అవును.
ఎవరన్నా అచ్చగాడు పిచ్చగాడు జోగి సన్యాసికి ఇంటి ముందు ధర్మానికి వస్తే ధర్మం చేస్తారని నేను పలకగానే మరి ఏమన్నారు మా పిన్నమ్మ, మా చిన్నమ్మ ఇమలాదేవి ఏమన్నది, అమ్మా నువ్వేం తీసుకుంటావని అడిగి, నేనున్నంతకాలం బట్ట కొట్టదాన్ని అమ్మని, నేను అక్కడ ఎప్పుడున్నానో నా వద్దకు శుభావుడు ఎట్లా వస్తున్నాడు.
ఏమన్నది? అవు ఆ
బ్రాహ్మణుడు సుభావుడు
మరి ఇప్పుడు నేను శుభావుని, ఎందుకంటే చిన్ననాడు వాళ్ళకు విద్య చెప్పిన గురువుని నేను. మరి విద్య చెప్పిన గురువును కాబట్టి నాయనా శుభావ,
ఆహా.
పిల్లలు వేస్తున్నారు.
ఇన్ని రోజుల గాంచి పిల్లలు ఏడుస్తుంటే నా వాళ్ళ ఏడుపు చూడలేక నాకు బాధ అనిపిస్తున్నది.
ఆ.
ఆ
నా బిడ్డ సచ్చిన సావు తెలియదు, బ్రతికినా బ్రతుకు తెలియదు, బ్రతికి ఉంటేనో తిరిగి వస్తా అది నువ్వు చూస్తావు అని ఊరు పల్లె పల్లె తిరుక్కుంటూ పొమ్మని చెప్పారు.
ఆ ఆహా ఆ ఆ
ఎక్కడన్నా గచ్చి తీసుకొని రాని నాయన చెప్పగానే అటులైనా సరే మంచిదని ఆ ఊళ్ళు ఊళ్ళు తిరుక్కుంటూ హిమలవాతి ఇంటికైనా రాని వచ్చేదా, హిమలవాతి ఇంటికైనా
ఆ రాని వచ్చేదా
విమలవాతి
పెద్దవాళ్ళము వచ్చినాము అమ్మ మాయమ్మ శుభావుని వచ్చినాను.
అమ్మా భిక్షాంగి అని ఇప్పుడు ఇంటి ముందుకు బ్రాహ్మణ అతను ఎప్పుడు వచ్చాడు?
అవునా
చెరుకు పాల చేతబట్టి అమ్మాలార నేను,
చెరుకు బెల్ల చేతబట్టి
చెరుకు పాల చేతబట్టి చెరు బియ్యము పోసుకో, ఉప్పు చింత పండు కొమ్మ పప్పేమో బొత్తోయమ్మ, ఉప్పు చింత పండోయమ్మ.
తీసుకుని పండే కొమ్మ ధర్మమైన నేను తీసుకొచ్చి నాను తల్లి.
ఓ తీసుకోండి బ్రాహ్మణయ్య ధర్మమిచ్చేదాని, తీసుకోండి బ్రాహ్మణయ్య ఉప్పు చింతపండు పప్పు దేని బొట్టు కూరగాయలు నీకు ధర్మం చేస్తున్నాను, ఇదిగో ఇట్రా.
తోలైతే తోలైతుంది. మరి ధర్మం తీసుకోమని తండ్రి అని ఎప్పుడు అన్నాదో ఆ తల్లి ముగుస్తూనే రాజులు మారిన రాజులు కల మారదు.
ఆహా. అవును
మసిగుడ్డు కొంగులో మాణిక్యం కడితే మాణిక్యం కల మాణిక్యానికి ఉంటాది, మసిగుడ్డ కల మసిగుడ్డకి ఉంటాది.
అవును.
ఆ తల్లి చూడని ఎక్కడ దుఃఖం పుట్టాది. అమ్మా ఒక మాట అడుగుతూ కోపం చేస్తావా తల్లి?
ఏం మాట్లాడుతావు నాయనా?
అమ్మా ఏం మాట అంటే ఆ భిక్ష తీసుకుంటా గాని
నీవు ధర్మానికి వచ్చావు కదా, నేను ధర్మం చేస్తున్నాను, తీసుకుని వెళ్ళండి.
అమ్మా నీవు దమయంతివి కావా తల్లి?
అవును. ఆ
నువ్వు దమయంతివి అయితే అని నేను అనుకుంటున్నాను, కావా తల్లి?
దమయంతివని పలుకుడు, నీవెవరు?
అమ్మా నేను ఎవరనుకున్నాను?
ఆ ఆ
చిన్ననాడు మీది విదర్భపురి పట్టము, మీ బాబు భీమగోపాల మహారాజు, మీ తల్లి సుభద్రాదేవి మీ చేతి కింద ఉండే మీ శుభావునమ్మా శుభావు తల్లి.
ఆ చేతి కింద ఉండే ఆ నాయనా శుభముడా శుభముడా నాయనా.
ఈ గర్భాపురి మట్టములో చిన్ననాడు నాకు తలవార స్నానాలు పోసి అందమైన బట్టలు వేసి కడపార భోజనం పెట్టి నా కష్టమైన సుఖమైన అరుచుకొని నన్ను పాఠశాల పంపించి శుభాబుడా నాకు విద్యలు వినోదము గొప్ప నేర్పిన వాడు.
అవునమ్మా, అవునమ్మా.
నా భర్త వచ్చినాడా తండ్రి శుభాబాని
నాయన కాదు రావు
నా కొడుకు వచ్చినాడా తండ్రి శుభాబాని
ఇప్పుడు అంటున్నా
నా కొడుకు
తండ్రి శుభాబుడా
శుభాము.
అమ్మా
నా దయగల్ల బిడ్డ వచ్చిందా నా తండ్రి. నాయనా, నా భర్త చక్రవర్తి మహారాజు అంట తప్పకుండా పలికి బొగ్గ బొగ్గకుండా ధర్మమే చేయమని వాడు నా భర్త వచ్చాడా, నా కొడుకు నా బిడ్డ వచ్చారా తండ్రి
ఆహా,
ఇదేనమ్మా నీ భర్త రాలేదు కానీ నీ కొడుకు నీ బిడ్డ వచ్చి మా అమ్మ కావాలి, మా బాపు ఎక్కడుండని
శుభాబుడా నాయనా. ఆహా,
నీ కొరకు
నీ బిడ్డ ఎడత ఉన్నది నా తల్లి.
అమ్మా, నీ కొరకు ఎంత ఉన్నారు ఓ బాల,
అమ్మా మా తల్లి ఎక్కడున్నది ఓ నాయనా.
ఆ అమ్మంటా ఎంత ఉన్నారు ఓ తల్లి,
అయ్యో నిన్ను తలుచుకొని నీ పిల్లలు
ఆ నిన్ను తలుచుకొని నీ పిల్లలు.
ఏసనమ్మా దమయంతి బాల మా తండ్రి ఏది అని
తల్లి లేదు తండ్రి లేడు అంటా పిల్లలేమో ఎట్టా ఉన్నారమ్మా.
ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే గుండెలు పగిలిపోతున్నాయి తల్లి.
ఆ శుభాబుడు ఎప్పుడు దుఃఖపడుతున్నాడు, నా కొడుకు నా బిడ్డ వచ్చారని అమ్మా పాప అనుకుంటూ వాళ్ళు వెడలేని దుఃఖపడుతున్నారు, మీ మాటలే ఎదురు చూస్తున్నారని శుభాబుడు ఎప్పుడు పలికాడు.
అవునా
శుభాబునికి సమాధానం చెప్పగా మా చిన్నమ్మ ఇమలాదేవి ఏమంటున్నది, ఏమే అచ్చగాడికి బుచ్చగాడికి జోగి సలియాకి పావులోనికి పకీరోళ్ళకి లేదన్న సిద్ధం దాన ధర్మాలు చేస్తారని ధర్మం చేసే దానవు
ఆ
అవునా
మగవాడు వచ్చి ఇంటి ముందు ఉండగానే మగవాడితో మాట్లాడుతున్నావేమని నాతో పలికాడు.
అవు
అమ్మా నేను ఎవరిని అనుకున్నావు, తగరాని బాధలు తలపై గండాలు వచ్చి దమయంతికి చక్రవర్తి మహారాజు ఆ ఘోర అడవిలో పడిపోతే అలా చేతి కింద ఉండే దాసిపోమ్మని పేరు చెప్పుకున్నానన్నది.
ఆ అవునా
చిన్నమ్మాయి ఇమలాదేవి నేను దమయంతినమ్మా అని కాళ్ళ మీద పడ్డా.
ఆ
అమ్మా కుమార్తె దమయంతి, నువ్వు సత్యవంతురాలు భక్తిమంతురాలు అమ్మ అంటే తప్పకుండా బయటికి వంకకుండా అబద్ధమాడకుండా ధర్మమే చేయమని దానవు.
మారు పెంచుకున్నా. అవునా
నీ బతుకు ఆగమై ఈ రోజు దాసిపోమన్న పేరు చెప్పుకున్నావా, నీ పాపం నాకు గట్టినవ తల్లిని. కాళ్ళ మీద తల్లి పడ్డదమ్మా. ఓ దేవుడు అమ్మలారా,
అయ్యయ్యో కాళ్ళ మీద
కాళ్ళ మీద తల్లి శివలాది పడియే అమ్మా బిడ్డ కుమార్తె,
నా బిడ్డ
నా బిడ్డ దమాయంతి నీవు
ఓ
నా బిడ్డ విద్య
నా బిడ్డ
నా బిడ్డ దమయంతి, అమ్మా నీకెంత బాధ వచ్చింది బిడ్డ.
నా బిడ్డ నా బిడ్డ
కన్నీరు పొరేకలు మారినాయా
నాయా
నా బిడ్డ
ఓ
విద్య.
ఓ నా బిడ్డ.
నీ రూపురేఖలు మారి వెంటికలు వెట్లు కట్టి నీ దాసి పోమ్మను చెప్పుకున్నావు.
అవును.
నీ పాపం నాకు గట్టేవు బిడ్డ. జాలారి బండకు వెళ్ళిపోయి నువ్వు తలవార స్నానం చేసి పెట్టిన నగలు బంగారు పట్టు చీర కట్టుకొని పెట్టడం నగలు ఉన్నాయి, పెట్టుకొని వెళ్ళండి కుమార్తె.
ఆ
బంగారు కంచు రథములో కొలువు తీరి నీ బిడ్డ నీ కొడుకు నీ భర్త వద్దకు ఇద్దరు బాపులు పట్ట వెళ్ళిపోమ్మని మా పిన్న తల్లి ఇమ్లాదేవి నాతో పలికారు.
అవు
అమ్మా నేను జాలారి బండ వెళ్ళిపోయి తలవార స్నానం చేసి అందమని చీర కట్టుకొని నేను ఉన్నట్టుగా కుళ్ళు చూసుకొని నువ్వుగా జడలు వేసుకొని తల నిండా పూలు పెట్టుకొని పట్టు చీర కట్టుకొని నిలువెల్ల నగలు పెట్టుకొని నా అందసందములు నా వన్నెల చిన్నలు ఎవరి ముందు చూపించాలి?
ఆ అవును.
నా భర్త చక్రవర్తి మహారాజు వచ్చిన సాగు దెబ్బది బతికిన బతుకు తెలియదు.
తెలియదాయే.
నాకు వరుడు లేని నాకు వన్నేలెందుకమ్మా, అయ్యో వరుడు లేని నాకు వన్నేలెందుకమ్మా, ఓ పురుషుడు లేని నాకు భోగమెందుకమ్మా,
వరుడు లేని భోగమెందుకమ్మ, పురుషుడు లేని భోగమెందుకమ్మ.
వరుడు లేని వన్నెలెందుకు, పురుషుడు లేని నాకు భోగం ఎందుకు నా తల్లి పిన్న తల్లి ఇమ్లాదేవి.
ఆ
నా భర్త చక్రవర్తి మహారాజు కలిసినాడే, నా భర్త నేను కూడి ఉన్న నాడే నేను తలవార స్నానం పోసుకొని తనే మరి నిలువెల్ల నగలు పెట్టుకొని అందమైన జడ వేసుకొని తల నిండా పూలు పెట్టుకొని నా భర్త ముందు నా వంట చిన్నలు తిప్పినా గాని చూసినా గాని శృంగార వైభోగం ఎంతో ఆనందం.
ఆ
నాకు వరుడు లేని వన్నెలు, నాకు పురుషుడు లేని భోగం ఎందుకని ఆ కంచురథములో కొలువు తీరి సుబాబు నేను మేమేమో వస్తా ఉన్నాము,
అయ్యయ్యో రామ, మేమేమో
మేమేమో వస్తా ఉన్నాము.
ఓ చాల్ ఆ
అయ్యో ఏ వద్దులు మద్దులు
దాటినాము అయ్యయ్యో రామ వసులు మధులు
ఏ మారేడు వృక్షాలు దాటి
దాటినాము అయ్యయ్యో రామ దాటినాము అయ్యయ్యో రామ.
గలగలగలగల పరిగెత్తి రాగానే అయ్యో నా కొడుకు వీరసేన మహారాజు, నా బిడ్డ ఇంద్రావతి, అయ్యో అమ్మా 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 అమ్మని నా కొడుకు
అవును, ఎదురుగా వచ్చి
ఆహా
నా బిడ్డ వచ్చి నా మీద పడ్డారు. అమ్మలారా అమ్మలారా, అమ్మా నువ్వు ఒక్కదాని వచ్చిన మన బాబు అమ్మా, మా బాపు అన్న బిడ్డ ధర్మదాత, చక్కని వాడు చల్లని వాడు మా బాబు చక్రవర్తి మహారాజు.
అవును ఆ
ఆహా
బాబు ఎక్కడున్నాడమ్మో?
రామ రాఘవ.
బాపుని ఎక్కడ వదిలిపెట్టి వచ్చినావమ్మా?
ఆ
ఈ మాట ఎదురు చూసినాం కదమ్మా. మా అమ్మ మా బాపు అడవిలో ఉన్నారని మేము కట్టి పుట్టి నేర్చుకుంటా ఒక రోజు తిన్నట్టు ఒక రోజు మేము ఉపవాసం పండుకుంటున్నాం కాదమ్మని నా కొడుకు నా బిడ్డ వచ్చి మా కాళ్ళ మీద పడి దుఃఖపడ్డారు.
ఆహా ఆహా ఆహా
మరి చక్రవర్తి మహారాజు, అమ్మా బాపు లేకపోతే మేము మరణం మరణమైపోతామమ్మా అని పలుకుతున్నారు నా బిడ్డ నా కొడుకు.
ఆహా
మరి చచ్చిన సాగు తెలియదు, బతికిన బతికి తెలియదు.
ఆ
చక్రవర్తి మహారాజు ఎక్కడ ఉన్నాడు? దమయంతి రెండో శనివారం రెండో పెళ్లి పెట్టుకుంటారు.
ఆ
రెండో పెళ్లి పెట్టుకుంటే భర్త ఎలాంటి వాడైనా, ఎడ్డివాడైనా గుడ్డివాడైనా, నేనుండగా నా భార్య రెండో పెళ్లి ఆడతాదా?
ఆ
ఆ
ధైర్యం ఉత్సాహం కలిగి నా వద్దకు నా భర్త వస్తాడు.
ఆ
నా భర్త వస్తే నా కొడుకును నా బిడ్డలు పట్టుకొని కొన్నేళ్ళు కొన్ని రోజులు బతుకుతాను.
ఆ
ఇక నా చక్రవర్తి నా వద్దకు రాకపోతే తల గుద్దుకొని నా కుమార్తె నేను నా కుమారుడు మీ మిసం పుచ్చుకొని మరణమైతామని పరసలేని పందిళ్ళు వేసి దామకట్లు నిమ్మకట్లు నీడలు వేసి టెంకాయలు హైవే సప్పులతోటి దమయంతి రెండో సహవరమని ఊరూరికి పల్లె పల్లె పత్ర పత్రికలు కొట్టించారు. పల్లె పల్లెకు పత్రికలు కొట్టించారు. ఊరూరికి ఉత్తరాలు పంపారు. దేవేంద్ర సభకు ఉత్తరాలు వెళ్ళిపోయినాయి. మరి చక్రవర్తి మహారాజు అయోధ్యాపురి పట్టణంకు ఉత్తరం వెళ్ళిపోగా చదువుకుని ఎట్లా పరిగెత్తి వస్తున్నాడు.
కట్టకు కమ్మల గుడిసెలో ఉన్నటువంటి రథసారథి
మరి రుతుర్ల మహారాజుకు ఉత్తరం అందగానే అప్పుడు నా జ్ఞాపకం వచ్చాది.